హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నేను ఈరోజు ఆంధ్ర స్టైల్లో పప్పు ఉండ్రాళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని కళాయిలో 2 గ్లాసుల గోధుమ రవ్వను తీసుకోవాలండి. అదేనండి ఉప్మా రవ్వ. చాలామంది దీన్ని ఉప్మా రవ్వ అని అంటారు, మేమైతే దీన్ని గోధుమ రవ్వ అంటాము. చూసారు కదా, ఇలా 2 గ్లాసుల రవ్వను తీసుకుని అందులో 1 స్పూన్ నెయ్యిని వేసేసుకొని రవ్వను అంతటిని బాగా వేయించుకోవాలి. మా సైడ్ అయితే రైస్ని వేయించి మిక్సీ పట్టి రవ్వ చేసి చేస్తారండి. నేనైతే ఇలా గోధుమ రవ్వతో చేస్తాను. చాలా సింపుల్గా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారు కదా, రవ్వ అనేది బాగా వేగిపోయింది. ఇప్పుడు రవ్వను అంతటిని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు అదే కళాయిలో గ్లాసున్నర బెల్లాన్ని తీసేసుకోవాలి. అందులోనే మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ని తీసేసుకొని బెల్లం అంతా బాగా కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. అందులోనే కొద్దిగా పచ్చి కొబ్బరిని కూడా వేసేసుకుందాం, తురుము చేసేసుకొని. చూసారు కదా, అందులో కొద్దిగా సాల్ట్ని కూడా వేసేసుకుందాం. ఆ వీడియో అనేది స్కిప్ మిస్ అయ్యిందండి. చూసారు కదా, ఇప్పుడు వాటర్ అనేది మసులుతుంది, బెల్లం కూడా బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు రవ్వని కొంచెం కొంచెంగా వేసేసుకుని మొత్తంగా బాగా కలిపేసుకుందాం. ఒకేసారి రవ్వ వేస్తే ఉండ కట్టేస్తుంది. ఇలా కొంచెం కొంచెంగా వేసేసుకొని కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఇలా కలపడం వల్ల ఎక్కడైనా ఉండకట్టి ఉంటే పోతుంది. చూసారు కదా, ఇలా రవ్వనంతటిని బాగా కలిపేసుకోవాలి. ఇలా రవ్వనంతా బాగా కలిపాక బాగా కలిసిపోయింది. చూసారు కదా, ఇలా దగ్గరగా అయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, కాసేపు చల్లారనిద్దాం. ఇప్పుడు మనము ఒక గిన్నె కుక్కర్ తీసేసుకొని అందులో గ్లాసున్నర పెసరపప్పును తీసేసుకుందాం. పెసరపప్పును అంతటిని బాగా వాష్ చేసేసుకుందాం. మీరు కావాలంటే పెసరపప్పు ప్లేస్లో కందిపప్పును కూడా యూస్ చేసేసుకోవచ్చు. నేనైతే పెసరపప్పును యూస్ చేస్తున్నాను. చూసారు కదా, పెసరపప్పును అంతటిని బాగా వాష్ చేసుకున్నాక ఇందులో 2 గ్లాసుల వాటర్ని వేసేసుకుందాం. అందులో కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని 2 విజిల్లు వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు మనము కొద్దిగా నెయ్యిని తడి చేసుకుంటూ చిన్న చిన్న బాల్స్లా చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా చిన్న చిన్నగా రౌండ్గా పామేసుకుని ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలా రౌండ్ రౌండ్గా చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తంగా అన్నీ ముద్దను అంతటిని ఇలా బాల్స్లా చేసేసుకోవాలి. చూసారు కదా, చిన్న చిన్నగా మన ఇష్టం, పెద్దగా కావాలంటే పెద్దగా, ఇలా చిన్నగా కావాలంటే చిన్నగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనము కుక్కర్ మూత తీసేసుకొని పప్పు గుత్తితో పప్పును అంతటిని బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు మనము ఒక గిన్నె తీసేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని అందులో గ్లాసున్నర బెల్లాన్ని వేసేసుకుందాం. మన స్వీట్కి తగ్గట్టుగా మనం బెల్లాన్ని వేసుకోవచ్చు. చూసారు కదా, అందులో కొద్దిగా వాటర్ వేసేసుకుని బెల్లం మొత్తాన్ని బాగా కరగనివ్వాలి. అందులోనే కొద్దిగా ఇలాచీ పొడిని కూడా వేసేసుకుందాం. ఇలాచీ పొడి వేసేసుకొని మొత్తంగా బాగా కలిపేసుకొని ఇందులో ఆల్రెడీ మనం పక్కన పెట్టుకున్న కొబ్బరి పొడిని కూడా వేసేసుకుందాం. పచ్చి కొబ్బరిని ఇలా వేసేసుకొని మొత్తంగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనము పప్పు బాగా కలుపుకున్నాం కదా, పప్పును కూడా ఇందులో వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా పప్పును అంతటిని బాగా వేసేసుకొని ఇలా ముద్దగా వచ్చింది కదా, మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా వేసేసుకొని మొత్తంగా పప్పు అనేది కలుపుకుందాం. మనకి ఉండలే ఎక్కువగా కావాలి, పప్పు అనేది తక్కువగా ఉండాలంటే మనము పప్పు వేసుకునేటప్పుడే పప్పుని తగ్గించేవాలి. గ్లాసుడు వేస్తే మీకు పప్పు తక్కువ వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు మనము పప్పు అంతా బాగా కలిసిపోయింది కాబట్టి ఈ ఉండ్రాళ్ళని అందులో వేసేసుకుందాం. చూసారు కదా, ఇంతేనండి, చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇంకొద్దిసేపు బాగా కలిపేసుకొని గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని దగ్గరే ఉండాలండి, లేకుంటే మాడిపోతుంది. Thank you అండి.